Welcome to Agmarks. సాధారణ పంటలు వేసేటప్పుడు మనం ఎరువులు, నీరు, విత్తనాలు అన్నీ సిద్ధం చేసుకుంటాం. కానీ పండ్ల తోటలు పెంచాలంటే ఒక్కసారి చెట్టు నాటితే అది సంవత్సరాల పాటు పెరుగుతూ ఉంటుంది. అందుకే ముందుగానే భూమి ఎలా ఉందో, ఏ పంట బాగా పెరుగుతుందో తెలుసుకోవటానికి సహాయం చేసేది భూసార పరీక్ష. మరి ఈ భూసార పరీక్ష ఎందుకు అవసరం, లాభాలేంటి, ఈ వీడియోలో తెలుసుకుందాం. పండ్ల తోటలు పెంచాలనుకునే రైతులు ముందుగా తప్పనిసరిగా భూసార పరీక్షలు చేయించుకోవాలి. పండ్ల మొక్కలు సాధారణ వ్యవసాయ పంటలలాగా కాకుండా బలమైన వేరు వ్యవస్థను కలిగి దీర్ఘకాలం పాటు నిలకడైన దిగుబడులు ఇస్తాయి. కాబట్టి మొక్కలు బలంగా పెరిగి అధిక దిగుబడులు ఇవ్వాలంటే భూమి అనుకూలంగా ఉండాలి. సరైన భూమి లేకపోతే మొక్కలు ఆశించినంతగా పెరగవు. అందుకే భూసార పరీక్షలు రెండు స్థాయిల్లో జరగాలి. మొదట రైతు స్థాయిలో, ఆ తర్వాత పరీక్షా కేంద్రాల్లో. సాగు చేయదలిచిన పొలాన్ని రైతు స్థాయిలో పరీక్ష చేయటానికి మొదట ఒకే రకమైన నేలతో ఉన్న భూమిని బ్లాకులుగా విభజించాలి. ఒక్కో బ్లాకులో ఎకరానికి కనీసం ఒక ప్రదేశంలో నాలుగు నుండి ఆరు అడుగుల లోతు వరకు గుంతలు తవ్వి పైభాగం నుంచి కింది వరకు నేల స్వభావాన్ని పరిశీలించాలి. దీన్ని రైతులు స్వయంగా లేదా ఉద్యానాధికారుల సహకారంతో చేయవచ్చు. ముఖ్యంగా నేల లోతు, సున్నపు పొరల ఉనికి, నేల స్వభావం, నీరింకే గుణం మరియు వేర్ల దగ్గర నీటి మట్టం లాంటి అంశాలను పరిశీలించాలి. మొదట నేల లోతు అనేది ఏ రకమైన పండ్ల జాతి ఏ భూమిలో బాగా పెరుగుతుందో నిర్ణయిస్తుంది. లోపల గట్టి రాళ్ళు లేదా కంకర్ల పొరలు లేకుండా ఉంటే అది మంచి భూమి. లోపల గట్టి పొరలు ఉంటే వేర్లు కిందకు పెరగలేవు. కొన్నిసార్లు గట్టి పొరలను జేసీబీ లాంటి యంత్రాల సాయంతో మూడు నాలుగు అడుగుల లోతు వరకు మట్టిని తీసేసి ఆ గుంతలో మంచి మట్టిని నింపి పండ్ల మొక్కలను నాటేస్తూ ఉంటారు. అలా నాటినా కూడా కొన్ని సంవత్సరాల తర్వాత వేర్ల పెరుగుదల ఆగిపోతుంది. కాబట్టి మొక్కల ఎంపికను నేల లోతుకు అనుగుణంగా చేయాలి. ఉదాహరణకు తొంభై సెంటీమీటర్ల కంటే ఎక్కువ లోతు ఉన్న భూమిలో మామిడి, సపోటా, పనస, నేరేడు వంటివి బాగా పెరుగుతాయి. అరవై నుండి తొంభై సెంటీమీటర్ల లోతులో జామ, దానిమ్మ, రేగు, చిని, నిమ్మ, ఉసిరి సాగుకు అనుకూలం. నలభై ఐదు నుండి అరవై సెంటీమీటర్ల లోతు ఉన్న భూమిలో సీతాఫలం లాంటివి పెరుగుతాయి. సున్నపు పొరలు భూమిలో ఉంటే పండ్ల తోటలకు హానికరం. వేర్లు సరిగ్గా పెరగక మొక్కలు బలహీనపడతాయి. అలాగే ఇనుము, మాంగనీస్ లాంటి సూక్ష్మ పోషకాలు అందక మొక్కల ఆకులు పసుపు రంగులోకి మారుతాయి. ఇలాంటి భూముల్లో నాటిన మొక్కలు రెండు నుండి మూడు సంవత్సరాలలోనే క్షీణిస్తాయి. అందువల్ల సున్నపు పొరలు లేని భూమిని మాత్రమే తోటల కోసం ఎంచుకోవాలి. భూమి స్వభావం కూడా ముఖ్యమే. నేలలోని మట్టి రేణువుల పరిమాణం ఆధారంగా అది ఇసుక నేల, ఓండ్రు నేల లేదా బంక నేల అనే విషయాన్ని తెలుసుకోవాలి.
సాధారణంగా నీరు సులభంగా ఇంకిపోయే ఎర్రగరప నేలలు, ఓండ్రు భూములు తోటల పెంపకానికి మంచివి. బరువైన బంక భూములైతే సాధారణంగా అనుకవు. కానీ మంచి యాజమాన్యంతో పనస, నేరేడు, జామ సాగు చేయవచ్చు. ఇసుక మిశ్రమ భూముల్లో కొబ్బరి, జీడి మామిడి, రేగు, అత్తి, ఖర్జూరం వంటి పంటలు బాగా పెరుగుతాయి. మధ్యస్థ గరప నేలల్లో మామిడి, సపోటా, పనస, అరటి, బొప్పాయి, ద్రాక్ష, నిమ్మ, జామ వంటి పంటలు అనుకూలం. నీరు ఇంకే గుణం కూడా అత్యంత ముఖ్యం. వేర్ల దగ్గర నీరు ఎక్కువ కాలం నిలిచిపోతే మొక్కలు చనిపోతాయి. కాబట్టి నీటి మట్టం ఎప్పుడూ రెండు మీటర్ల కంటే లోతుగా ఉండాలి. రేగు చెట్లు మాత్రం కొంతవరకు నీటి ముంపును తట్టుకుంటాయి. ఈ పరీక్షలకు రైతు స్థాయిలో పరిశీలన అయిన తర్వాత మట్టి నమూనాలను భూసార పరీక్షా కేంద్రాలకు పంపాలి. ప్రతి అడుగుకు ఒక నమూనా తీసుకుని నాలుగు నుండి ఐదు నమూనాలను సేకరించి పాలిథిన్ కవర్లలో భూసార పరీక్షా కేంద్రానికి పంపాలి. మొదట మట్టిలోని ఉదజని సూచిక మరియు లవణ సూచిక గురించి తెలుసుకోవాలి. ఉదజని సూచిక అనగా పీహెచ్ అనేది ఆరు పాయింట్ ఐదు నుండి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉంటే అది తటస్థ భూమి, అన్ని రకాల పంటలకు అనుకూలంగా ఉంటుంది అని అర్థం. ఇక ఐదు పాయింట్ ఐదు నుండి ఎనిమిది మధ్య ఉన్న భూముల్లో కూడా సేంద్రియ ఎరువులు వాడితే తోటలు లాభదాయకంగా సాగవుతాయి. ఆరు కంటే తక్కువ ఉన్న ఆమ్ల భూముల్లో సూక్ష్మజీవుల చర్య తగ్గిపోతుంది, పోషకాలు అందవు. అదే పీహెచ్ స్థాయి ఎనిమిది పాయింట్ ఐదు కంటే ఎక్కువ ఉన్న క్షార భూముల్లో గాలి ప్రసరణ, నీరింకే గుణం తగ్గిపోతుంది. కాబట్టి అలాంటి భూములు తోటలకు పనికిరావు. పీహెచ్ ఆధారంగా పనస, మామిడి, అరటి, జామ, రేగు, సపోటా, కొబ్బరి, ఖర్జూరం వంటి పంటలను ఎంపిక చేసుకోవచ్చు. లవణ సూచిక అనగా ఈసీ, ఇది నాలుగు మిల్లీ సిమెన్స్ సెంటీమీటర్ కంటే తక్కువగా ఉంటే అన్ని పండ్ల మొక్కలు పెరుగుతాయి. నాలుగు నుండి ఆరు మధ్య ఉన్న భూముల్లో దానిమ్మ, జామ, చింత, కొబ్బరి వంటివి సాగు చేసుకోవచ్చు. ఆరు నుండి ఎనిమిది మధ్య రేగు, సపోటా, ఉసిరి అనుకూలంగా ఉంటాయి. ఎనిమిది కంటే ఎక్కువ ఉంటే నేరేడు, ఖర్జూరం వంటివి మాత్రమే సాగు చేసుకోవచ్చు. భూసార పరీక్షల్లో నత్రజని, భాస్వరం, పొటాష్ లభ్యతను తక్కువ, మధ్యస్థం, ఎక్కువ స్థాయిలుగా వర్గీకరిస్తారు. ఉదాహరణకు నత్రజని రెండు వందల ఎనభై కిలోమీటర్లు హెక్టారు కంటే తక్కువగా ఉంటే గనక తక్కువని, రెండు వందల ఎనభై ఐదు వందల అరవై మధ్య ఉంటే మధ్యస్థమని, ఐదు వందల అరవై కిలో హెక్టార్ కంటే ఎక్కువగా ఉంటే ఎక్కువగా పరిగణిస్తారు. భాస్వరం, పొటాషియంలకు కూడా ఇలాగే వర్గీకరణ చేస్తారు. స్థాయి తక్కువగా ఉంటే సిఫార్సు చేసిన మోతాదుకు ముప్పై మూడు శాతం ఎక్కువ, ఎక్కువగా ఉంటే ముప్పై మూడు శాతం తక్కువగా ఎరువులు వేయాలి. మధ్యస్థంగా ఉన్నప్పుడు సిఫార్సు చేసిన మోతాదే సరిపోతుంది. సూక్ష్మ పోషకాల లోపం ఉంటే వాటిని చిలేటెడ్ రూపంలో లేదా స్ప్రే రూపంలో వాడాలని సూచిస్తారు. భూసార పరీక్ష ఫలితాలు రైతులకు మార్గదర్శకాలు మాత్రమే.
కేవలం పరీక్షలు చేయించుకోవటం సరిపోదు. ఫలితాలను సరిగ్గా అర్థం చేసుకొని ఎరువుల యాజమాన్యంలో సరైన మార్పులు చేయాలి. తేలిక భూముల్లో నత్రజని, పొటాష్ వృధా కావటం, బరువు నేలలో భాస్వరం స్థిరీకరించబడటం వంటి సమస్యలు వస్తాయి. డ్రిప్ ద్వారా నీటిలో కరిగే ఎరువులు అధికంగా వాడితే నేల పీహెచ్ తగ్గిపోతుంది. కాబట్టి సిఫార్సుల మేరకే వాడాలి. భాస్వరం అధికంగా ఉన్న భూముల్లో ఫోస్ఫోబ్యాక్టీరియా జీవ ఎరువులు వాడాలి. భాస్వరం అధికంగా ఉండటం వల్ల జింకు, ఇనుము లోపాలు వస్తాయి. వీటిని చిలేటెడ్ రూపంలో పంటపై స్ప్రే చేయాలి. కాల్షియం లేదా మెగ్నీషియం అధికంగా ఉన్న భూముల్లో పొటాషియం లోపం వస్తుంది. కాబట్టి సేంద్రియ ఎరువులు వాడాలి. లవణ సూచిక అధికంగా ఉన్న పాలచౌడు భూముల్లో మంచినీటితో కడిగి దున్ని సిఫార్సు మేరకే ఎరువులు వాడాలి. ఈ విధంగా భూసార పరీక్షలు చేయించడం ద్వారా రైతులు తమ భూమిలోని నేల లోతు, స్వభావం, పీహెచ్ లవణ సూచిక, సున్నపు పొరల వంటి అంశాల వల్ల భూమి సామర్థ్యం అర్థమవుతుంది. భూసార పరీక్ష ఫలితాల ఆధారంగా వ్యవసాయ శాఖ అధికారుల సూచనలను అనుసరించి ఎరువులు, సూక్ష్మ పోషకాలను సరైన పద్ధతిలో వాడితే మొక్కలు ఆరోగ్యంగా, బలంగా పెరుగుతాయి. ఫలితంగా పంటలు దీర్ఘకాలం పండ్లిస్తూ అధిక దిగుబడులు అందిస్తాయి. దీంతో రైతులు మంచి ఆదాయం పొందుతారు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకుంటే పండ్ల తోటలు వేయటానికి ముందుగా భూసార పరీక్ష తప్పనిసరి. నేల లోతు, సున్నపు పొరలు, నీరింకే గుణం, నీటి మట్టం వంటి అంశాలు పంటల ఎంపికను నిర్ణయిస్తాయి. నేల స్వభావం అనగా ఇసుక, ఒండ్రు, బంక ఆధారంగా ఏ పండ్లు బాగా పెరుగుతాయో నిర్ణయించుకోవాలి. పీహెచ్ స్థాయి ఆరు పాయింట్ ఐదు నుండి ఏడు పాయింట్ ఐదు మధ్య ఈసీ ఫోర్ కంటే తక్కువ ఉంటే అన్ని పంటలకు అనుకూలం. నత్రజని, భాస్వరం, పొటాష్ స్థాయిల ఆధారంగా ఎరువుల మోతాదును సరిచేయాలి. సూక్ష్మ పోషక లోపాలుంటే చిలేటెడ్ లేదా స్ప్రే రూపంలో వాడాలి. భూసార పరీక్ష ఫలితాలను అనుసరించి సరైన ఎరువుల యాజమాన్యం చేస్తే మొక్కలు ఆరోగ్యంగా పెరిగి దీర్ఘకాలం అధిక దిగుబడులను ఇస్తాయి.